రెండు వేల ఇరవై నాలుగు జూన్, జూలై, ఆగస్టులో ప్రధాన సూత్రధారి షేక్ హసీనాని పదవి దింపేయడానికి ఈ సూత్రధారి ఎవరంటే ఇంక్విలాబ్ మంచ్ కన్వీనర్ ఉస్మాన్ నబీ హది. మంచి హీరో అయిపోయాడు. రాబోయే ఎన్నికల్లో నేనే పోటీ చేసి నేనే బంగ్లాదేశ్ని ఏలుతాను అనుకున్నాడు. అంతా బాగానే చేశాడు. అనవసరంగా భారతదేశంతో పెట్టుకున్నాడు. కేవలం సెవెన్ సిస్టర్ అనే ఒక మ్యాప్ విడుదల చేశాడు. గ్రేటర్ బంగ్లాదేశ్ అంటూ మన సెవెన్ సిస్టర్స్ అంటే ఏడు రాష్ట్రాలు, సిక్కిం కాకుండా మిగతా ఏడు రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో మణిపూరు, త్రిపుర, అస్సాము, అరుణాచల్ ప్రదేశ్, మిజోరాము, మేఘాలయ, నాగాలాండ్ ఇవి ఉన్నాయి కదా, ఈ రాష్ట్రాలతో బంగ్లాదేశ్ మ్యాప్ను విడుదల చేశారు. వద్దురా వద్దురా వద్దురా, అనవసరంగా భారతదేశంతో పెట్టుకోకు, ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు మామూలు వాళ్ళు కాదు, అజిత్ దోవల్ ఉన్నాడు, జయశంకర్ ఉన్నాడు, అమిత్ షా ఉన్నాడు, ఆ పైన నరేంద్రుడు ఉన్నాడు, కొంచెం ఆచి తూసి వ్యవహరిస్తే బెటరు. గత సంవత్సరం నుంచి షేక్ హసీనాని తెప్పించుకోలేకపోతున్నాం ఎందుకు అని ఎంతో మంది చెప్పినా సరే ఏ నాకెవడడ్డు, నేను తోపు తురుము అన్నాడు. చివరికి ఏమైపోయాడు? గాల్లో కలిసిపోయాడు. ఆ మ్యాప్ విడుదల చేసిన తరువాతే ఫైజల్ కరీం అతను ఇతన్ని చంపేశాడు కిందటి శుక్రవారం. అంటే ఆ రోజు తుపాకీతో కాల్చాడు, తర్వాత వారం అంటే నిన్నటికల్లా చనిపోయాడు. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఏదైనా సమస్య ఉంటే చూసుకో, నీ రాజకీయంగా ఏదైనా ఎదగాలనుకుంటే ఎన్నైనా కుట్రలు పన్ను బంగ్లాదేశ్లో. మీకు మేమే స్వతంత్రం ఇచ్చినా సరే నీ బంగ్లాదేశ్ నువ్వు ఏదైనా చేసుకో, స్వర్గంలాగే చేసుకుంటావా నరకంలాగే చేసుకుంటావా అది నీ ఇష్టం. కానీ భారతదేశంతో పెట్టుకోకూడదు. చికెన్ నెక్ ఆఫ్ ఇండియా అనేది ఏదైతే ఉందో ఆ సిలిగురి కారిడార్ కేవలం ఇరవై రెండు కిలోమీటర్లే ఉంది కదా, మాకు చైనా సహాయం చేస్తుంది, భారత్లో ఉన్నటువంటి దేశద్రోహులు ఎలాగో ఉన్నారు కదా, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి, వీళ్ళందరూ మాకు సహాయం చేస్తారు, డీప్ స్టేట్ వాళ్ళందరూ సహాయం చేస్తారు, అమెరికా వాళ్ళందరూ వాళ్ళందరూ పేరుకే సహాయం చేస్తారు. భారతదేశంతో పెట్టుకుంటారా? ఇటు భారతదేశాన్ని ఆ ముక్కలు చేసేయడానికి వాళ్ళు ముందుకు వస్తారా? ఆ ముందుకు రావడానికి వాళ్ళు ఏమైనా అక్కడ ఇంతకు ముందు పార్టీలు అనుకున్నావా? అప్పుడే నువ్వు ప్రయత్నం చేయాలి. కాంగ్రెస్ హయాంలోనే సిలిగుడి కారిడార్ని మీరేం చేయలేకపోయారు. ఎందుకంటే అక్కడ బలమైనటువంటి మన భద్రతా వ్యవస్థ ఉంది, మన నావిక దళం, మన ఎయిర్ ఫోర్స్, మన ఆర్మీ, పదాతి దళాలు ఇవన్నీ ఏం చేస్తున్నాయి? వీటన్నింటినీ దాటుకుని నువ్వు రాగలవా? ఇప్పుడేమొచ్చేసి గత పది సంవత్సరాలుగా ఉన్నది ఎవరు? కొంచెం ఆలోచించాలి. పాకిస్తాన్లో ఉన్నటువంటి వారిని లేపేస్తున్నారు, అలాంటిది బంగ్లాదేశ్లో నిన్ను లేపడం ఎంతరాబై? ఫైజల్ కరీం రాజకీయంగా లేపాడా లేదా భారతదేశ ఏజెంట్లే లేపారా? జుట్టు పీక్కోవాలి మీరు ఎవరు చంపారన్నది. కాబట్టి ఇలాంటి మ్యాప్లు మళ్ళీ విడుదల చేయడానికి ప్రయత్నాలు చేయకండి.